Young tiger junior NTR హీరోగా నటిస్తున్న చిత్రం దేవర మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క సినిమాకు ఏ రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్ జరిగాయో మనం కల్లారా చూసాం. మొదటి రోజు ఈ యొక్క చిత్రానికి 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చే అవకాశం ఉందని అంటూ ఉన్నారు ట్రెండ్ పండితులు. కేవలం ఒక హైదరాబాద్ సిటీ నుండి ఈ యొక్క చిత్రానికి 15 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయట. ఓవరాల్ ఇండియా వైడ్గా ఈ యొక్క చిత్రానికి ఇప్పటికే 40 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వసూళ్లు అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే వచ్చాయి. ఇక నార్త్ అమెరికాలో కేవలం ప్రీమియర్ షోకే 3 మిలియన్ల డాలర్ల వసూళ్లు రాబట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక విడుదలకు ముందే ఎన్టీఆర్ స్టామినా చేయాల్సిన మొత్తం చేసేశాడు. ఇక టాక్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇదిలా ఉండగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ప్రీమియర్ షో కాసేపటి క్రితమే దుబాయ్లో పూర్తి చేసుకుంది. ఇక ఈ యొక్క షో నుండి వచ్చిన టాక్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ట్రైలర్లో చూసిన అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సరిగ్గా ఇవ్వలేనని అందరూ అనుకున్నారు. కానీ సినిమాలో మాత్రం టైటిల్ కార్డ్ నుండి రోమాలు నిక్కబొడుచుకునే స్థాయిలో బ్యాక్గ్రౌండ్ బీజిఎం అందించాడట. ముఖ్యంగా ప్రీ ఇంటర్వెల్ నుండి ఇంటర్వెల్ వరకు జూనియర్ ఎన్టీఆర్ నటనకు పోటీగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుందట. డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఇలా ముగ్గురు హీరోలు కసిగా పనిచేస్తే ఎలా ఉంటుందో, అవుట్ఫిట్ ఎలా వస్తుందో అలాంటి అవుట్ఫిట్ ఫస్ట్ హాఫ్లో ఉంటుందట. ఇక ఫస్ట్ హాఫ్ ప్రారంభంలో స్క్రీన్ ప్లే కాస్త నత్తనడకన సాగుతుందని టాక్. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే ఆరంభం స్లోగానే మొదలవుతుందట. కానీ కథలో బలం ఉండడం వల్ల బోర్ కొట్టే ఫీలింగ్ చూసే ప్రేక్షకులకు రాదని తెలుస్తూ ఉంది. ఇక చివరి 30 నిమిషాల్లో వచ్చే యాక్షన్ సన్నివేశాలు సినిమాను ఇష్టపడే ప్రతి ఒక్కరి రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తాయట. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ నటన విశ్వరూపాన్ని మరోసారి ఆడియన్స్ థియేటర్లో అనుభూతి చెందుతారట. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీకి సంబంధించిన ప్రీమియర్ షో టాక్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. అయితే ఇప్పుడు తాజాగా అమెరికాలో ఇప్పటికే ప్రీమియర్ షోలు పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క దేవర మూవీని ట్రంప్ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. అయితే డొనాల్డ్ ట్రంప్ ప్రత్యేకంగా దేవర మూవీని థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని వీక్షించిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.